ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, మనం విష్ణు పురాణం గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ శ్రీ విష్ణు మహాపురాణం 4వ అధ్యాయంలో మనం ప్రారంభం చేసుకుంటున్నాం. ఈ 4వ అధ్యాయంలో కిందటి శ్లోకంలో పరాశరుడు వారు చక్కగా మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్నకి చక్కనైన సమాధానం ఇస్తూ 2వ అధ్యాయం చివరిలో విష్ణువు, జనార్దనుడు, వరేణ్యుడు, వరిష్ఠుడు, వరదుడు అనేటటువంటి నామాలని ఉటంకించినటువంటి పరాశరుడు వారు ఇక్కడ ఒక్క నామం, చక్కనైనటువంటి నామాన్ని ఇక్కడ స్పృశిస్తారు. ఆ నామం ఏమిటయ్యా అంటే నారాయణ అనేటటువంటి నామం. దాన్ని మనం కానీ అర్థం చేసుకున్నట్లయితే నారాయణ అన్న పదానికి ఉండేటటువంటి అర్థం ఏమిటి అయ్యా అని తెలుసుకోవాలనుకుంటే, తెలుసుకుంటే ఎంత చక్కటి అర్థం అది వస్తుంది. దాన్ని రోజు నిత్యము స్మరణ చేసుకున్నట్లయితే దాని ప్రభావం ఎంతలాగుంటుంది, ఇదంతా కూడా మనం కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అంటే ఈ రోజులలో తెలుసుకునే విషయం కన్నా ఊహాజనితమైనటువంటి విషయాలకి, అపోహలకి, అపార్థాలకి పుట్ట కొన్ని వందల వేల లక్షల పుస్తకాలు పుట్టి ఆ లక్షల పుస్తకాలలో కూడా సనాతన ధర్మాన్ని కించపరిచేటటువంటి రకంగా కొన్ని పుస్తకాలు ప్రత్యేకంగా పుడుతున్నాయి. వాటిని పట్టుకున్నటువంటి కొంతమంది అపార్థాలకు లోనై ఈ పురాణాలని, ఈ వేదాన్ని, మిగతా సనాతన ధర్మానికి చెందినటువంటి ధార్మికమైనటువంటి ధర్మాలని వీటన్నిటిని కూడా ఒక అపార్థం చేసుకునేటటువంటి రోజులు. పరాశరుల వారు అంటే మామూలు విషయం కాదు కదా.
పరాశరుడు అంటే ఆయన తాలూకా మహత్యం ఏమిటి, ఆయన తాలూకా శక్తి ఏమిటి, ఆయన తాలూకా నియమ నిష్టలేమిటి, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోకుండా కొన్ని కొన్ని పనికిమాలినటువంటి పుస్తకాలు చదివి కొంతమంది ధర్మాన్ని అతిక్రమించి అధర్మంగా జీవిస్తూ ఈ ధర్మాన్ని అవహేళన చేస్తూ ఉన్నటువంటి కొంతమందికి అర్థం కావాలి అంటే ఈ పురాణము, ఆ పురాణంలో ఉండేటటువంటి విశేషణాలని, ఆ విశేషణాలని అర్థం చేసుకోవడం, అన్వయం చేసుకోవడం, దాన్ని ఆచరణలో పెట్టుకోవడం, ఆచరణలో పెట్టిన తర్వాత మన జీవితానికి ఒక సార్థకత తెచ్చుకోవడం, ఇది అంతా కూడా మన చేతుల్లోనే ఉన్నది కదా. అదే ఇక్కడ పరాశరులు వారు చెబుతున్నారు, నారాయణ అనేటటువంటి నామానికి ఒక అర్థం. అది కానీ మనం పట్టుకోవాలి కదా. అసలు ఏమిటి నారాయణ అంటే అర్థం ఏమిటి? ముందు శ్లోకం మనం చెప్పుకున్నట్లయితే భగవంతుడైనటువంటి నారాయణుడు వరుడు, అచింత్యుడు, పరము అని చెప్పబడేదానికన్నా ముందుగుండా ఉండేటటువంటి వాడు బ్రహ్మస్వరూపి. అతనికి ఆది అనాది అనేటటువంటి ఆది అంతము అనేది ఏమీ లేదు. ఇవన్నీ కూడా చెబుతూ నారాయణ అనేటటువంటి పదం చక్కగా ఎందుకు చెప్పారు ఆయన? ఏవం చోదాహర స్తోత్రం శ్లోకం నారాయణం ప్రతి బ్రహ్మస్వరూపిణం దేవ జగత ప్రభవాప్యయం. నారాయణం ప్రతి అన్నారు. ఆ నారాయణ అంటే ఏమిటి అసలు అర్థం? దానికి అర్థం వివరణ తెలుసుకునే ప్రయత్నం ఏనాడైనా మనం చేయగలుగుతున్నామా? లేదు కదా. పాలసముద్రం ఎక్కడున్నది, క్షీరసాగర మథనం ఎప్పుడయ్యింది, ఇవన్నీ ఎందుకు అనవసరమైనటువంటి ప్రస్తావన? దానివల్ల ప్రయోజనం ఏంటున్నది? పాలసముద్రం అంటే పాలసముద్రం రాక్షసులు దేవతలు చిలికారు, అందులోంచి అమృతం ఉద్భవించిందయ్యా అని ఒక పురాణం మనం తెలుసుకున్నట్లయితే అందులో మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సింది ఏమిటున్నది? ఏది పాలసముద్రం చిలకగానే అమృతం పుట్టింది ఏంటి? లేదు కదా. మొట్టమొదటి పుట్టింది ఏమిటి? హాలాహలం పుట్టింది. అది భయంకరమైనటువంటి విషం పుట్టింది. దాన్ని అధిగమించి మరలా శ్రీ సదాశివుడైనటువంటి పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని పుచ్చుకున్న తర్వాత మరలా దాన్ని మధించితే, క్షీరసాగర మదనాన్ని జరిపితే మిగతా వస్తువులతో పాటు ఆఖరణ అమృతం పుట్టింది కదా. అది మన జీవితాన్ని ఎలా అన్వయం చేసుకోవాలి? పాలసముద్రం అంటే ఎక్కడున్నదండి? మనం చూసామేంటండి? మనకి కనబడింది, మనకి ఎందుకండి అనేటటువంటి పనికి మాలినటువంటి పుస్తకాలు చదువుతున్నటువంటి మహాత్ములు కొంతమంది, మహాప్రభువులు కొంతమందికి అర్థం అవ్వడానికి ఈ పురాణాలు, వేద వాంగ్మయాన్ని అర్థం చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు మన జీవితంలో ఉంటాయా అంటే ఉండవు. వేదవాంగ్మయం అంటే దాన్ని ఎంతో శ్రమ చెయ్యాలి.
కనిపిస్తున్నటువంటి పుస్తకం భగవద్గీత పుస్తకం, అందులో ఉండే శ్లోకము, ఆ తాత్పర్యము అర్థం చేసుకోవడమే మనకు మహా అనితర సాధ్యమైనటువంటి పని అవుతున్న ఈ యుగంలో ఆ వేద వాంగ్మయాన్ని పట్టుకోవాలంటే ఎంత శ్రమ చెయ్యాలి, ఇతిహాస పురాణాలను పట్టుకోవాలంటే ఎంత శ్రమ చెయ్యాలి. పట్టుకోవడమే కాదు కదా, దాన్ని అర్థం చేసుకోవాలి కదా అన్న తాపత్రయమే కదా ఇదంతా. ఈ ఛానల్ పెట్టుకొని ఇది చెప్పుకోవడం. ఈ నారాయణ అన్న పదానికి ఇంతవరకు మాట్లాడినటువంటి మాటలకి ఏమిటి సంబంధం అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం చేసేటటువంటి ప్రతి ఒక్క ధార్మికమైనటువంటి కర్మ ధర్మచట్రంలో ఎరికి ఉండే చెయ్యాలి. ధర్మచట్రాన్ని దాటించి మనం చేసామనుకోండి, ఈరోజు మనకేం అవ్వదు. కానీ ధర్మచట్రాన్ని దాటించి మనం చేస్తే, అధర్మబద్ధంగా మనం నడిస్తే మన జీవితం రక్తపటుత్వం ఉన్నంత వరకు ఎంత చక్కగా నడుస్తుందో, రక్తపటుత్వం తగ్గిన తర్వాత అంత హీనమైపోతుంది జీవితం. అది మనకి సుస్పష్టంగా ఈ రోజులలో ఎంతోమందిని మనం మన కళ్ళతోనే చూస్తున్నాం. కాబట్టి పురాణము దాన్ని అవగాహన చేసుకోండి, అర్థం చేసుకోండి, జీవితానికి అన్వయం చేసుకోండి. అది అక్కడ ఉన్నదండి, అది జరిగిందా అండి, ఇది జరగలేదా అండి, నువ్వు చూడకపోయినంత మాత్రాన జరగలేదు అని నువ్వు అనుకుంటే అది భగవదేచ్ఛది, దానికి మనం ఏం చేయలేం కదా. దానివల్ల ఏమిటి ప్రయోజనం? మనం క్షీరసాగర మథనం చేశారండి, అంత కష్టపడ్డారు, అంత అమృతాన్ని వాళ్ళు సంపాదించారు దేవతలు. మనం చేయవలసింది ఏంటంటే క్షీరసాగర మథనం. ఒకసారి మనం ప్రయత్నం చేయగానే ఒక క్లిష్టమైనటువంటి సమస్యలో చిక్కుకున్నప్పుడు ఒక ప్రయత్నం చేయగానే జరగలేదు. ఆ ప్రయత్నంతో సరే మరలా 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 ప్రయత్నం చేస్తూ చేస్తూ కొన్నాళ్ళకి మనం అనుకున్నటువంటి సత్కార్యాన్ని సాధించగలిగేటటువంటి శక్తిని మనం సముపార్జన చేసుకోవాలయ్యా అని చెప్పేటటువంటి ఘట్టం క్షీరసాగర మథనం కదా. ఆ క్షీరసాగర మథనాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని అది జరగలేదండి, పాలసముద్రం ఎక్కడున్నదండి అంటే మనం ఏం చెప్తాం? అంతేత అలాంటివేవి కూడా ఆ ఊహల్లోకి పోకండి ఎవరు కూడా. ఆ ఊహల్లోకి పోతే ఈ పురాణాలు ఏమిటి అర్థమవుతాయి, చెప్పి ప్రయోజనం ఏంటున్నది, విని ప్రయోజనం ఏమిటున్నది. అందుకు ఇక్కడ పరాశరుడు వారు చెప్తున్నారు నారాయణ అనేటటువంటి ఒక శ్లోకం. ఆపో నారాయతి ప్రోక్త ఆపో వై నరసోనవ అయనంతస్యతః పూర్వం తేన నారాయణ స్మృతః అని చెబుతూ నారాయణ అన్నదానికి అర్థం చాలా చక్కగా ఇక్కడ వివరణ చేశారు పరాశరులు వారు. నారాహ అయనం యస్య సహ నారాయణ. ఇది మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇలాంటి పదాలు ఆంధ్రకోశం, అమరకోశం, ఇలాంటి శబ్ద రత్నాకరం ఇలాంటి పుస్తకాల్లో దొరుకుతాయి. నారాయణ అంటే అర్థం ఇక్కడ జాగ్రత్తగా నారాహ అయనం యస్య స నారాయణ అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ నరతీతి నర ప్రోక్త పరమాత్మ సనాతన అని ఇక్కడ పరాశరుడు వారు జాగ్రత్తగా నారాయణ అన్న పదానికి అర్థం చెబుతున్నారు. నీటిని నారములు అంటారు. అలాగే మరొక అర్థం తీసుకున్నట్లయితే నార అంటే మానవుడు. జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేయండి. నీటిని నారములు అంటారు. అలాగే మరొక అర్థం తీసుకుంటే నారా అంటే మానవుడు అని. యన అంటే అర్థం ఏమిటి? అది కదా బాబు, నారా అంటే నీరు అంటున్నారు లేదా మానవుడు అంటున్నారు. యన అంటే అర్థం నాలుగు పదాలు కదా నారాయణ అన్న దాంట్లో. నారా అంటే ఇవి రెండు, యన అంటే అర్థం వాహనము అని ఒక అర్థం తీసుకోవచ్చు. ఇకపోతే రెండో అర్థము నివాస స్థానము. ఇవి రెండు అర్థాలు వస్తాయి. నారాయణ అన్న నాలుగు పదాలకి నర అంటే మానవుడు కానీ నీరు కానీ సంభవిస్తుంది. రెండోది యన అంటే వాహనము, నివాస స్థానము అన్నది ఇక్కడ మనం అర్థం తీసుకోవచ్చు. మానవుడే నివాస స్థానముగా ఉన్నవాడు నారాయణుడు కదా. మీకు జాగ్రత్తగా అర్థమయ్యే ఉంటుంది. మానవుడే నివాస స్థానముగా ఉన్నవాడు నారాయణుడు అని ఇక్కడ నారాయణ అన్న పదానికి చక్కనైనటువంటి అర్థాన్ని పరాశరులు వారు ఇస్తూ, మీరు జాగ్రత్తగా పట్టుకోండి అయ్యా. నరహ నారాహ అయనం యస్య స నారాయణ. మానవుడే నివాస స్థానము అంటే ఏమిటి అక్కడ? అది మనం పట్టుకోవాలి కదా. మానవుడు నివాస స్థానం అంటే ఏమిటి? మన హృదయ కమలమే కదా నివాస స్థానం భగవంతుడికి. మనమే భగవంతుడు. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన చదేతి అజ్ఞాన నిర్మాల్యం. ఆ శ్లోకం అర్థం మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లో ఎంతోమంది చెబుతూ ఉన్నారు. మన దేహమే ఒక దేవాలయం, అందులో ఉండేటటువంటి జీవుడే పరమాత్ముడు, ఆ జీవుడే నారాయణుడు, ఆ నారాయణుడే అర్థమే మానవుడు తాలూకా నివాస స్థానమే నారాయణుడు, ఆ నారాయణుడే మానవుడు తాలూకా హృదయంలో నివాసం ఉన్నవాడు. ఇన్ని విధాలుగా నారాయణ అన్న పదానికి అర్థం పరాశరుడు వారు చెబుతూ ఉంటే కొంతమందికి ఉండేటటువంటి అనుమానాలు, పాలసముద్రం ఉందా అండి, ఆ క్షీరసాగర వదనం జరిగిందా అండి, రామాయణంలో పిడకల వేట అంటాం కదా, అలాగా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకు అలాంటిది మనం బుర్రకెక్కించుకోకూడదు. పురాణము, ఇతిహాసము, వేదము ఇవన్నీ కూడా ఎంత చక్కనైనటువంటి పదార్థాలు, ఎంత చక్కనైనటువంటి పరమార్థాన్ని మనకి గోచరింపజేస్తున్నాయి.
జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. ఆ నరజన్మ ఎత్తి, మానవ జన్మ ఎత్తి నారాయణుడిగా మనం మారి అంత్యమందు మోక్ష సామ్రాజ్యాన్ని, విష్ణు పదప్రాప్తిని పొందడానికి కదా ఈ పురాణాలు చెప్పుకోవడం, ఈ పురాణాలను వినడం, దాన్ని మన జీవితానికి అన్వయం చేసుకోవడం. ఇక్కడ కదా మనం తెలుసుకోవలసినటువంటిది. మానవుడే నివాస స్థానముగా కలవాడై ఉన్నవాడు నారాయణుడు. మానవుడి హృదయమే నివాస స్థానంగా ఉండి అందులో నివసించేవాడు నారాయణుడు అని ఒక అర్థం వస్తున్నది కదా. అలాగే ఈ నారాయణుడు ఉండేటటువంటి స్థానముల గురించి నరతీతి నరః ప్రోక్త పరమాత్మ సనాతనః. సనాతనుడైనటువంటి పరమాత్ముడు నారాయణుడు, ఆయన మనల్ని ఉద్ధరించడానికి ఇక్కడ వరాహ రూపం దాల్చి భూమిని నీట మునిగినటువంటి భూమిని మీదకి తీస్తాడు అన్నది వచ్చేటటువంటి ఘట్టాలలో మనం తెలుసుకుందాం. నరతీతి నర ప్రోక్త పరమాత్మ సనాతనః. సనాతనుడైనటువంటి పరమాత్ముడు నరుడి రూపంలోనే, మానవుడి రూపంలోనే, మానవుడే నారాయణుడిగా, నారాయణుడే మానవుడిగా సనాతనముగా ఉన్నవారు అని పరాశరుల వారు ఇక్కడ చెప్పి చెప్పకుండా చెబుతున్నారు. అది మనం కాస్త బుర్రకెక్కించుకోవాలి. ఎంత చక్కగా మనం బుర్రకెక్కించుకుంటే మన జీవితానికి అది అంత చక్కగా అన్వయం చేసుకోగలం. నారాయణుడు మన హృదయంలోనే నివాసంగా ఉంచుకున్నట్లయితే మనం ఎంత ధార్మికంగా మనం నడుచుకోవాలి అనేటటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. అందుకు ఈ విష్ణు పురాణాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవడానికి గల కారణం. అయితే జగత్తు అంతా ఏకారణవం కాగా నీటిలో ఉన్నట్లుగా భూమిని గురించి తెలుసుకొని దానిపైన ఉన్న గౌరవంతో ఆ ప్రభువైనటువంటి మహావిష్ణువు భూమిని నీటిపైకి ఎత్తదలుచుకున్నాడు అన్నటువంటిది కూడా ఇక్కడ నరతీతి నరప్రోక్త పరమాత్మ సనాతన నారములు అంటే అర్థం ఈ ప్రకారంగా మనం తెలుసుకోవచ్చు. తోయంతః స మహీం జ్ఞాత్వా జగత్యే కారణవే ప్రభుః జగత్యే కారణవే ప్రభుః అనుమానాత్తు తదుర్దార్థం కర్తుకామ ప్రజాపతి అన్నది ఈ శ్లోకం. కర్తుకామ ప్రజాపతి, కర్తృత్వం, నారాయణుడు కర్మ చేయడానికి కర్తృత్వం వహిస్తున్నాడు. ఏమిటా కర్మ చేయడానికి? జగత్తును సృష్టించడానికి కర్తృత్వం వహిస్తున్నాడు. కర్తృత్వం వహించేటప్పుడు ఎలాగా జగత్తును ఉద్భవించాలి అంటే ఆ జగత్తును ఉద్భవించేటటువంటి దానికి భూమి ఉండాలి కనుక ఆ భూమిని నీట మునిగినటువంటి భూమిని మీదకి తీయడానికి ప్రయత్నం చేసేటటువంటి మహత్కార్యమే వరాహ అవతారం ఎత్తుతాడు. మనం చెప్పుకున్నట్టుగా కొన్ని కల్పాలు గడిచి ఇంకో కల్పంలో ఈ వరాహ అవతారం గురించి ఆ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. అందుచేతన మిగతా ఇతరత్ర విషయాలని మనం పక్కన పెట్టి చక్కగా భగవంతుడి కోసం ప్రార్థన చేసి పురాణాన్ని మనం ఆలకించినట్లయితే ఆ పురాణం మన బుద్ధికి మనకి ఎక్కుతుందనేటటువంటి భావనతో ఈ పురాణాన్ని మనం ఉటంకిస్తున్నాం. అంచేత ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి. 10 మందికి వినింపజేసి తరింపజేసేటటువంటి బాధ్యతల్ని మీ భుజస్కంధాలపై వేసుకోండి. హరి ఓం. స్వస్తి.